ఈ సంక్రాంతికి 4 భారీ చిత్రాలు విడుదలయ్యాయి. ఎన్టీఆర్ కథానాయకుడు, పేట, వినయ విధేయరామ, F2 చిత్రాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఇక కొత్తగా విడుదలైన చిత్రాలపై తన అభిప్రాయాన్ని వెల్లడించడంలో ఎప్పుడూ ముందుండే అతి కొద్ది మంది స్టార్ హీరోలలో Superstar Mahesh Babu కూడా ఒకరు. ఎప్పటిలాగే ఈ సంక్రాంతికి విడుదలైన అన్ని చిత్రాలపై ట్విట్టర్ ద్వారా తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఆయా చిత్ర బృందాలని అభినందించారు. కానీ విచిత్రం ఏంటంటే తన స్నేహితుడు, అత్యంత ఆప్తుడు అయిన Mega Power Star Ram charan నటించిన వినయ విధేయరామ చిత్రంపై మాత్రం తన అభిప్రాయాన్ని వెల్లడించలేదు Superstar. ఎందుకు Mahesh Babu వినయ విధేయరామపై తన అభిప్రాయాన్ని వెల్లడించలేదు అనే విషయమై భిన్న వాదనలు వినపడుతున్నాయి. Mahesh Babu కు సినిమా నచ్చుండకపోవచ్చు, అందుకే తన అభిప్రాయాన్ని వెల్లడించలేదని కొంతమంది చెబుతుండగా, మరికొంతమంది ఏమో సినిమా బాగోలేదు అనే టాక్ విపరీతంగా వస్తోంది కాబట్టి ఎందుకు ఇప్పుడు అభిప్రాయం చెప్పడం, ట్రోలింగ్కి గురవ్వడం అని Mahesh Babu అనుకుని ఉంటాడని మరికొంతమంది చెబుతున్నారు. మొత్తానికి సంక్రాంతి సందర్భంగా అన్ని సినిమాలకు తన రివ్యూ ఇచ్చిన Superstar Ram charan నటించిన వినయ విధేయరామ గురించి ఎందుకు స్పందించలేదు అనే అంశం మాత్రం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు Mahesh Babu తో త్వరలో బోయపాటి సినిమా తీయబోతున్నాడు అనే వార్తలు గత కొన్ని రోజులుగా మీడియాలో ఎక్కువగా కనపడేవి. కానీ వినయ విధేయరామ దెబ్బకు ఆ ప్రాజెక్ట్ ప్రస్తుతానికి అటకెక్కినట్లే అని కొంతమంది విశ్లేషిస్తున్నారు. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే టాక్ తో సంబంధం లేకుండా వినయ విధేయరామ చిత్రం బాక్సాఫీస్ దగ్గర దూసుకుపోతుండడం గమనార్హం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.